కుర్కురి. ఇది దసరాగండి.
దసరాకా? దీన్ని పందాలు కూడా వాడచ్చా?
పందాలు కూడా వాడతారు.
దీన్ని ఎంత ఎలా పెంచుతున్నారు?
ఇటు ఫీడింగ్ వచ్చేసి 12 రకాల దానా పెడతాం మేము. 12 రకాల దానా పెడతాం. ఈ నెల్లూరు జుడిపండి.
ఏమేమి పెడతారు?
ఇది లైవ్ వచ్చేసి 98+ ఉంది. ఇది ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ ఇస్తామండి మనం. లైవ్ వెయిట్ ఇస్తాం. ఫంక్షన్లు ఏమైనా ఉంటే ఆర్డర్ కూడా ఇస్తాం మేము. మటన్ కూడా ఇస్తాం. నా పేరు నవాబ్ అండి. మేము 4-5 రకాల బ్రీడ్లు అమ్ముతాం, పెంచుతాం. ఇది వచ్చేసి మన గుంటూరు నాటు, మాచర్ల అమ్ముతాం. మాచర్ల, చుక్కల జాలీలు, నాటు, నెల్లూరు జుడిపి, నెల్లూరు బ్రౌను, వైట్లు. ఇది వచ్చేసి గుంటూరు నాటు. ఇది కూడా సేల్కే. బక్రీద్ పర్పస్, దసరాకి, ఫంక్షన్లకి పోతులను అమ్ముతాం. ఇది దసరాగండి.
దసరాకా? దీన్ని పందాలు కూడా వాడచ్చా?
పందాలు కూడా వాడతారు.
దీన్ని ఎంత ఎలా పెంచుతున్నారు?
ఇటు ఫీడింగ్ వచ్చేసి 12 రకాల దానా పెడతాం మేము. 12 రకాల దానా పెడతాం.
ఏమేమి పెడతారు? ఈ టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా?
టైమింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ 6కి దానా పెడతాం. దానా పెట్టేసి కాల్షియం టానిక్ ఇచ్చి ఇంకా గ్రీన్ ఫీడింగ్ ఇచ్చేస్తాం. నెల్లూరు జుడిపండి. ఇది లైవ్ వచ్చేసి 98+ ఉంది. ఇది 98+ ఉంది. దసరాకి సేల్ చేద్దామని చూస్తున్నాం దీన్ని.
చేస్తారా మీరు?
బ్రీడింగ్ కూడా యూజ్ చేస్తున్నాం మనం.
బ్రూడింగ్ కూడా చేస్తారా?
బ్రీడింగ్ కూడా యూజ్ చేస్తున్నాం.
ఎన్ని ఉన్నాయి అన్న అలాంటి పొట్టేలు మీ దగ్గర ప్రజెంట్?
మొత్తం బక్రీద్కి అయిపోయినాయండి. ఇవి పెట్టాము, ఈ రెండు ఉంచాము. ఇది వచ్చేసి గుంటూరు నాటు. ఇది వచ్చేసి లైవ్ వెయిట్ 70+ ఉంది. ఇది
70+. మీరు ఫార్మింగ్ కాకుండా బ్రీడింగ్ కూడా డెవలప్ చేస్తారా?
బ్రీడింగ్ కూడా డెవలప్ చేస్తాం. అంటే ఇంకా దాంట్లోకి వెళ్ళేది బ్రీడింగ్ కూడా పెడదామని ఆలోచిస్తున్నాం.
బ్రీడింగ్ కూడా చేద్దామని ఆలోచనలో ఉన్నారు ప్రెసెంట్.
అవును అవును
ప్రెసెంట్ మీ దగ్గర ఎన్ని గొర్రెలు ఉన్నాయన్న?
ఉన్నాయండి. 80+ ఉన్నాయి, 85+ ఉన్నాయి. ఇది కూడా నెక్స్ట్ జనరేషన్కి, ఈ నెక్స్ట్ ఇయర్కి తయారు చేస్తాం బక్రీద్ కానీ.
ఇంకా 1 ఇయర్లో ఈ గొర్రెలు.
అది వచ్చేసి నెల్లూరు జుడిపి అండి, పెద్దది. ఈ నెల్లూరు జుడిపి, ఇది గుంటూరు నాటు, ఇది ఆంధ్ర నాటు. ఇది ఈ రెండు వచ్చేసి నందిగామ బ్రీడ్. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ ఇస్తామండి మనం.
లైవ్ వెయిట్ ఇస్తాం. ఫంక్షన్లు ఏమైనా ఉంటే ఆర్డర్ కూడా ఇస్తాం మేము.
బయట పెంచుతారన్నా లేదంటే మటన్ కూడా ఇస్తాం.
వీటిని అవుట్ స్టేజింగ్, అవుట్ గ్రాస్ ఫీడింగ్ ఇది. అది వచ్చేసి స్టాల్ ఫీడింగ్, ఇది వచ్చేసి అవుట్ సైడ్ గ్రాస్ ఫీడింగ్. ఇవన్నీ
ఏ బ్రీడ్ అన్నా?
దీంట్లో మాచర్ల ఉన్నాయి. నాటు
లైక్ ఏంటి
వెయిట్ 35+ ఉంటాయి ఇవన్నీ.
ఏం పెడతారు? దీని ఫీడింగ్ ఎలా ఉంటుందన్న?
ఫీడింగ్ వచ్చేసి మార్నింగ్ మొక్కజొన్న, తెల్లజొన్న, సాయంత్రం వచ్చేసి సజ్జలోను శనగలు వేస్తాం.
మీరు ఇచ్చే సలహా లేదండి.
ఎక్స్పీరియన్స్ ఉండాలండి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ లేనిదే ఏం చేయలేము. ప్లస్ బయట ట్రైనింగ్ అన్నా తీసుకొని స్టార్ట్ చేసుకోవాలి. డబ్బులు ఉన్నాయి కదా అని కొత్తగా పెట్టేస్తే ఇంకా నష్టపోతారు. 6 మంత్స్ పిల్లలు తెస్తామండి.
6 మంత్స్ పిల్లలు పెంచి ఎన్ని నెలలు పెంచుతారు మీరు?
6 మంత్స్ పిల్లలు తెస్తాం. 3 మంత్స్ పెంచుతాం.
3 months 4 months పెంచుతారు.
3 మంత్స్ 4 మంత్స్ పెంచుతాం.
ఈ 3-4 మంత్స్లో ఎంత వెయిట్ వస్తాయి అన్నది?
4 మంత్స్కి వచ్చేసి 20+ దగ్గర అవుతాయి.
లైవ్ ఓకే అన్న. మీ ఫామ్ ఎక్కడ ఉంది?
లైవ్ వెయిట్ కాదండి, మటన్ అంటే 40.